Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మరొక విషయాన్ని మీతో పంచుకోవడానికి నేను మీ మధ్యకి రావడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన మాటను మనం చదువుదాం. బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనాన్ని కనుక మనం ఒకసారి చదివితే అందులో ఏ విధంగా రాయబడింది: మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనొద్దముకు చేరుదము. Praise Lord. ఇందులో ప్రధానంగా రాయబడినటువంటి ఒక మాట, మన ప్రధాన యాజకుడు మనతో కూడా సహానుభావం లేనివాడు కాడు. ఈరోజు యేసు ప్రభుని చాలా మంది ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారంటే, యేసు ప్రభు సన్నిధికి వెళ్తే మనకు సహాయం చేస్తాడు, ఆయనకి ప్రార్థన చేస్తే మనకి ఖచ్చితంగా జవాబు వస్తుంది, అనేటి స్వస్థత వస్తుంది, విడుదల వస్తుంది అనేది చాలా మంది నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఆ నమ్మిక ప్రకారం మీకు జరుగుతుంది, దేవునికి మహిమ. అయితే నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటా ఉన్నాను. ఈ భూమి మీద జీవించినంత కాలం ఖచ్చితంగా పుట్టినది మొదలుకొని మరలా ప్రభువు మనల్ని పిలిచేంత వరకు ఏదో ఒక బలహీనత మనకు వస్తూనే ఉంటది. ఈ రోజుల్లో చాలా మంది ఆ బలహీనతలనే వచ్చినప్పుడు, ఆ శోధనలు, ఆ శ్రమలు ఎదురైనప్పుడు చాలా మంది ఆ శోధనలో పడిపోతా ఉన్నారు, ఆ నిందల్లో పడిపోతా ఉన్నారు. ఆ శోధన శ్రమ తట్టుకోలేక కొంతమంది ప్రభువుకు దూరమై వెళ్ళిపోతున్నటువంటి అనుభవాలు కోకొల్లలుగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతా ఉంది? యేసు ప్రభు సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, ఈ భూమి మీద ఆయన వంటి దేవుడు లేడు అని చెప్పుకుంటున్న మనమే ఈ లోకాన్ని జయించలేని స్థితిలో మనం ఉండిపోవడానికి కారణం ఏంటంటే మన ప్రధాన యాజకుడి గురించి మనకి సరైన అవగాహన లేకపోవడమే. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, నా జనులు జ్ఞానం లేకనే నశించిపోతా ఉన్నారు. ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు, నేను నశించిపోవడానికి కారణం ఫలానా వ్యక్తి, ఆ వ్యక్తి నాకు శ్రమ తలపెట్టాడు, లేకపోతే ఆ వ్యక్తి నాకు అన్యాయం చేశాడు, ఆ వ్యక్తి నా జీవితాన్ని నాశనం చేశాడు, ఆ వ్యక్తి నన్ను ముందుకు వెళ్లకుండా క్రిందకి లాగి పడేశాడని చెప్పుకుంటా ఉన్నారు. కానీ నేను ఒక విషయం చెప్తా ఉన్నాను, నీ జీవితంలో ఎలాంటి సందర్భాలు, ఎలాంటి అనుభవాలు, ఎలాంటి మనుషులు ఎంతమంది వచ్చినా నువ్వు ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలోనే ఉంటావని నేను రూఢిగా తెలియచేస్తా ఉన్నాను. ఎంత రూఢిగా నేను మీకు చెప్పడానికి ఒక కారణం ఏంటంటే వాక్యమే. ఏంటి ఆ వాక్యం అంటే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు సహానుభావం లేనివాడు కాడు. అంటే అర్థం ఏంటంటే, మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభువుని గురించి నీకు ఇంకా అర్థం కాలేదు కాబట్టి నువ్వు ఇప్పటికీ ఈ శోధనలు, ఈ శ్రమలు, ఈ నిందలు, అవమానాలని చాలామంది వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టి ప్రధాన యాజకుడి మీద దృష్టి సాధించలేకపోతా ఉన్నారు. దానికి కారణం ప్రధాన యాజకుడు అంటే నీకు అర్థం కాకపోవడమే. బైబిల్ చెప్తా ఉంది, మన ప్రధాన యాజకుడు మనతో కూడా సహా అనుభవం లేనివాడు కాడు అనేటువంటి మాట నీకు అర్థం కాకపోవడం వల్లే ఇప్పటికీ నువ్వు ఈ లోకాన్ని జయించలేని స్థితిలో ఉంటా ఉన్నావు. అన్న ఈ ప్రధాన యాజకుడు ఏంటి అసలు అని మీరు నన్ను అడిగితే కనుక, నాకు ప్రభు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి నేను మీకు చెబుతున్న అంశం ఏంటంటే, ఈ భూమి మీద ఉంటూ ఉండగా చిన్న వయసు మొదలుకొని మరలా ఈ భూమిని విడిచి మనం వెళ్ళేంత వరకు ఖచ్చితంగా మన అన్ని విషయాల్లోనూ ఈ లోక సంబంధమైన శ్రమలు ఎదుర్కొంటూనే ఉంటాం. అయితే మన ప్రధాన యాజకుడు కూడా అలాంటి అనుభవంలోనే వెళ్ళాడు. ఈ వాక్యం వింటున్న వాళ్ళు తల్లిదండ్రులకి ఈ అనుభవం ఉంటుంది. మీరు అదే వయసు నుంచి వచ్చారు కాబట్టి ఆ వయసులో మీకు ఎలాంటి శ్రమలు ఎదురయ్యాయి, మీకు ఎలాంటి నిందలు ఎదురయ్యాయి, మీకు ఎలాంటి అనుభవాలు, ఎలాంటి శోధనలు వచ్చేటువంటి అనుభవాలు మీకు తెలుసు కాబట్టి మీ పిల్లలు మీరు ఏం చేస్తూ ఉంటారంటే, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఈ స్థలానికి వెళ్ళొద్దు, వారితో మాట్లాడొద్దు, ఇలా చెబుతూ ఉంటారు. కారణం ఏంటంటే వారు అనుభవపూర్వకంగా వెళ్ళారు కాబట్టి ఆ అనుభవం ద్వారా వారు ఎలాంటి ఎదురు దెబ్బలు తిన్నారు, ఎలాంటి శోధనలు అనుభవించారు అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నిన్ను వెళ్ళొద్దని నిన్ను గద్దిస్తూ, నిన్ను హెచ్చరిస్తూ, అవసరమైతే నిన్ను దండిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారు అలాంటి అనుభవాలు గుండా వెళ్ళారు కాబట్టి. ఈరోజు అదే అంశాన్ని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద నువ్వు ఎదుర్కొన్నటువంటి అనుభవాల కంటే ఇంకా నువ్వు రాబోయే కాలంలో కానీ ఈ భూమి మీద నువ్వు జీవిస్తూ ఉండగా నీ జీవిత కాలంలో ఎదుర్కోలేనటువంటి అనుభవాల గుండా కూడా మన ప్రధాన యాజకుడు వెళ్ళాడు. ఆ ఒక్క విషయం నీకు అర్థమైతే కనుక, ఆ ఒక్క విషయాన్ని నువ్వు అర్థం చేసుకుని ఆ అనుభవాల గుండా వెళ్తా ఉన్నటప్పుడు నాకన్నా నా ప్రధాన యాజకుడు ముందుగా వెళ్ళాడు కాబట్టి ఆ అనుభవాలు, ఆ శోధన, ఆ శ్రమల గుండా నా ప్రధాన యాజకుడు వెళ్ళాడు కాబట్టి ఆయన నన్ను ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు, నన్ను పడిపోనివ్వడు అనేటువంటి ధైర్యం నీలో కలుగుతుంది. ఈరోజు ఆ ధైర్యం నీలో కలగట్లేదంటే అర్థం ఏంటంటే నీ ప్రధాన యాజకుడి గురించి నీకు సరైన అవగాహన లేకపోవడమే. మన ప్రధాన యాజకుడు అన్ని అనుభవాలు కలిగిన వాడు. బలహీనతలంటే చాలా మంది అనుకుంటున్నారు. బలహీనత అంటే పైకి చెప్పేది కాదు. నీవు ఎదుర్కొంటున్నటువంటి లోకల్ అంతర్గతంగా నీ శరీరంలో ఉన్నటువంటి విషయాలు, ఈ అవయవాలు పాడైపోయానో లేకపోతే ఏదైనా వ్యాధులు ఉందనో చెప్పడం అనేది బలహీనత కాదండి. బలహీనత అంటే అర్థం ఏంటంటే ఎవరితోనూ పంచుకోలేని అనుభవాన్ని బలహీనత అని చెప్తారు.
ఈరోజు చాలా మంది యవనస్తుల్లో బలహీనతలు పనిచేస్తా ఉన్నాయి. ఆ బలహీనత ఏంటంటే వారి ఆలోచనలే వాళ్ళని బలహీనపరుస్తున్నాయి, వారి తలంపులే వారిని బలహీనపరుస్తున్నాయి. వారి లోకంలో జీవిస్తూ ఉన్నటప్పుడు వారి వయసును బట్టి, వారి శరీరంలో కరిగేటువంటి ఆ కార్యాలను బట్టి నేను ఈ విధంగా పరిశుద్ధంగా ఉండలేకపోతున్నాను, యథార్థంగా ఉండలేకపోతున్నాను, నేను నాకు వస్తున్నటువంటి అనుభవాలు నేను ఎవరితోనూ పంచుకోలేకపోతా ఉన్నాను అనేటువంటి అనుభవాలు యవనస్తుల్లో పనిచేస్తా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఈ విషయాలు ఎవరితో చెప్పుకోలేకపోతా ఉన్నారు. వారు వారంతట వాళ్ళు ప్రయత్నం చేస్తూ గూగుల్లోకి వెళ్ళి దాని నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలని, ఎందుకంటే అది తల్లిదండ్రులతోనూ పంచుకోలేరు, అటు స్నేహితుల్లోనూ పంచుకోలేరు. కారణం ఏంటంటే తల్లిదండ్రులు పంచుకుంటే అందులో ఈ విషయాన్ని తల్లిదండ్రులతో చెప్పచ్చా లేదా అనేటువంటి ఆలోచనలు ఉండేవారు కొంతమంది. స్నేహితులతో చెబితే కనుక వాళ్ళు ఈ బలహీనత వీడికి ఉందా, ఇలాంటి ఆలోచన ఉందా, ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నాడని వాళ్ళు ఎక్కడ అవమానపరుస్తారు అనేసి వాళ్ళతో కూడా చెప్పకుండా సతమతం అయిపోయేటువంటి యవనస్తులు అనేక మంది, సతమతం అయిపోయేటువంటి ఆ స్త్రీలు అనేక మంది ఉన్నారు. అయితే ఈ రోజు నేను ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. మన ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన మన వలనే శోధింపబడి, మన వలనే శ్రమ పెట్టబడి. శోధన అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, మనుషులు వచ్చి నిన్నేదో అంటారు, ఏదన్నా అంటే కనుక అది శోధన అని అనుకోవద్దు. మనుషుల మాటల వల్ల, ఈ లోక సంబంధంగా ఉండేటువంటి పరిస్థితుల వల్ల వచ్చేది శోధన కాదు. శోధన అంటే అర్థం ఏంటంటే దేవుని నుండి వేరు చేసేది శోధన. ఈరోజు దేవుని నుండి వేరు చేసేటువంటి శోధన నీకు వస్తే కనుక నువ్వు భయపడొద్దు. ఎందుకంటే మన ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆ ప్రధాన యాజకుడు ఆ శోధన కూడా ఆయన ఎదుర్కొన్నాడు. అపవాది వచ్చి అరణ్యంలో అపవాది వచ్చి శోధించాడు. కానీ ఆ ప్రధాన యాజకుడు అపవాది దగ్గర ఓడిపోలే, మన ప్రధాన యాజకుడు గెలిచాడు. కాబట్టి నేను రూఢిగా చెప్తా ఉన్నాను, ఆ ప్రధాన యాజకుడు నిన్ను గెలిపించబోతా ఉన్నాడు. ఏ శోధనను నువ్వు ఎదుర్కొంటున్నా, ఏ విషయాలను ఎవరితో చెప్పలేకపోతా ఉన్నా నువ్వు భయపడొద్దు. నీకు ఎలాంటి ఆలోచన వచ్చినా తండ్రికి మించిన ప్రేమతో ప్రేమించే మన ప్రధాన యాజకుడి దగ్గర నీకు వస్తున్న ప్రతి శోధన, నీ ఆలోచన, నీ తలంపు, నీ శరీరం నిన్ను ఎలా ప్రేరేపిస్తుంది, లేకపోతే చుట్టూ ఉన్న మనుషులు నన్ను ఏ విధంగా నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు, అన్ని విషయాలు నీ ప్రధాన యాజకుడైన యేసుతో కనుక ఈ రాత్రి నువ్వు పంచుకోగలిగితే ఆ ప్రధాన యాజకుడు నువ్వు వెళ్ళవలసిన మార్గాన్ని సిద్ధపరుస్తాడు ఆయన. భయపడొద్దు, మన ప్రధాన యాజకుడు మనతో కూడా సహా అనుభవం లేనివాడు కాడు. ఆయన మన వలనే శోధింపబడ్డాడు. నేను మరొకసారి ఈ మాటను రూఢిగా తెలియచేస్తా ఉన్నాను, మన వలనే శోధింపబడ్డాడు. నీవు ఏదైతే శోధన అని అనుకుంటున్నావో ఆ శోధన గుండా మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభు వెళ్ళాడు. ఆయనకి లేని అనుభవం ఏదీ లేదు.
మీరు అనుకోవచ్చు, నాకే వస్తున్నాయి, ఏ దేవుడు కదా, యేసు ప్రభుకి దేవుడు కదా, అందుకని ఆయనకి శోధనలు ఉండవని అనుకుంటా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఆయన శరీరమును బట్టి ఆయన దావీదు కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన శరీరంతోనే ఉన్నాడు. ఆయన నీకున్నటువంటి శరీరమే ఆయనకి కూడా ఉంది. నీకు వచ్చిన ఆలోచనలే ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నటప్పుడు నీకు ఎలాంటి ఆలోచనలు వచ్చాయో, ఎలాంటి తలంపులు వచ్చాయో, ఏ విధమైనటువంటి ప్రేరేపణలు వస్తున్నాయో అవన్నీ నీ ప్రధాన యాజకుడిగా పిలువబడుతున్న యేసు ప్రభు ఎదుర్కొన్నాడు. ఆ విషయం నీకు తెలియలేదు కాబట్టే ఈ రోజు నువ్వు ఎప్పటికీ అదే శోధనలో, అదే అపవాది క్రింద చేతుల్లో నువ్వు నలిగిపోతా ఉన్నావు. జ్ఞానం లేకనే నా ప్రజలు నశించిపోతా ఉన్నారు. ఈరోజు ప్రధాన యాజకుడైన యేసు ప్రభువును గూర్చిన జ్ఞానం లేక నువ్వేమైపోతా ఉన్నావు? నశించిపోతా ఉన్నావు. అయితే భయపడొద్దు. జ్ఞాన వివేకములకు ఆధారమైన పరిశుద్ధాత్మ దేవుడు నీలోనే పనిచేస్తా ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంటే, ఈ శోధన గుండా, ఈ అనుభవాల గుండా, ఈ శ్రమల గుండా వెళ్ళినటువంటి యేసు ప్రభును గురించి ఆయన నీకు పరిచయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభును గురించి నీకు పరిచయం చేస్తూ ఆయన శోధనను ఎలా ఎదుర్కొన్నాడో ఆయన నీకు గుర్తు చేస్తా ఉంటాడు. ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నప్పుడు నువ్వు ధైర్యంగా సింహాసనం దగ్గర నిలబడి, నేను ఏ శోధన గురించి నేను భయపడని అవసరం లేదు, ఏ శ్రమను గురించి నేను భయపడని అవసరం లేదు, ఎందుకంటే నా ప్రధాన యాజకుడు నాకన్నా ముందుగా ఆ శోధన గుండా వెళ్ళాడు అన్న ఒక్క మాటతో నువ్వు ప్రార్థనలో నిలబడగలిగితే ఆ క్షణం మొదలుకొని ఏదైతే నువ్వు శోధన అనుకుంటున్నావో, ఏదైతే నిన్ను ప్రభు నుండి వేరు చేస్తుందో, ఏదైతే నిన్ను ఐక్యత నుండి వేరు చేస్తుందో, ఏదైతే ఇతరులతో పోల్చుకుంటే నేను చాలా తక్కువ అనేటి అనుభవాల గుండా నువ్వు వెళ్తా ఉన్నావో, వీటన్నిటినీ మన ప్రధాన యాజకుడు ఎదుర్కొన్నాడు. ధైర్యం తెచ్చుకో. ఇదే ప్రధాన యాజకుడు, అప్పుడున్న ప్రధాన యాజకుడు ఇప్పుడు కూడా నీ విశ్వాసాన్ని బట్టి ఆయన నీలో పనిచేయబోతా ఉన్నాడు. ధైర్యం తెచ్చుకొని ఈ వాక్యాన్ని నీ నోటితో ఒప్పుకొని, నా ప్రధాన యాజకుడు నాతో కూడా సహానుభావం లేనివాడు కాడు, ఆయన నా వలనే శోధింపబడి శ్రమ పెట్టబడి ఆయన పాపం లేనివాడిగా ఉండెను అనేటువంటి మాట ప్రకారం నువ్వు జీవించబోతా ఉన్నావు. ఆ విధంగా జీవించడమే నిజమైన ఫలింపు. ఆ ఫలింపులోనికి నిన్ను అడుగు పెట్టించడానికే మనకి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు. ధైర్యం తెచ్చుకుని ప్రార్థనలో ఏకీభవించు. ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయబోతా ఉన్నాడు. Praise the Lord.
பரம அழைப்பின் பந்தய பொருளுக்காய் நான் லக்கை நோக்கி ஓடுகிறேன், ஓடுகிறேன்.